Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. ఈరోజు చికెన్ ఆవకాయ పడుతున్నానండి. ఆ పట్టి విధానం అంతా చూపిస్తాను, ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
చికెన్ ఒక కేజీ అంటే ఈ రకంగా పెద్ద సైజు ముక్కలే కట్ చేయించుకోవాలి. పెద్ద సైజు అయితే మనకి బాయిల్ చేసి మళ్ళీ ఆకబెట్టేటప్పుడు ముక్క చిన్న ముక్క అయిపోతుంది, అందులో వాటర్ అంతా లాగేసి. ఒక టీ స్పూను కారం, ఒక టీ స్పూను రాళ్ళుప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు ఇవన్నీ వేసేసుకుని సమానంగా ముక్కకు పట్టేలాగా కలిపేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుని ముక్క నుంచి ఎసరు వస్తుందండి. ఆ ఎసరు కూడా మళ్ళీ ఆ ముక్క పీల్చేదాకా ఆగలేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకుంటే స్టవ్ మీద పెట్టి ఇలా మూత పెట్టేస్తే ఎసరు వచ్చేసి మళ్ళీ అదే ఆ ఎసరు పీల్చేదాకా ఒక పావు గంట వదిలేస్తే రెడీ అయిపోతుంది. చూసారా చికెన్ నుంచి ఎసరు ఎలాగొచ్చింది చూడండి. మళ్ళీ అదే ఎసరు ముక్క పీల్చేదాకా అలా వదిలేస్తే పది నిమిషాలు ఇంకా ఆవకాయకి బాగుంటుంది. కానీ బజార్ నుంచి తెచ్చాక అది నాలుగు సార్లు ట్యాప్ దగ్గర వాష్ చేసుకోవాలి శుభ్రంగా. బజార్ అది నేను తెచ్చింది తెచ్చినట్టే చేసేసుకోకూడదు. వాష్ చేసాక అప్పుడు ఆగలేసుకోవాలి. సరే ఒక ఐదు నిమిషాలు వదిలేస్తే సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెడితేనే మీకు ముక్క నుంచి ఎసరు వస్తుంది. ఐలో పెట్టేస్తే అప్పటికప్పుడు మళ్ళీ ఎసరు సరిగ్గా రాదు, ఉడకదు సరిగ్గా. నిదానంగా సిమ్లో పెట్టేస్తే ముక్క నుంచి ఎసరు వచ్చేస్తుంది. మళ్ళీ అదే ఎసరు ముక్క పీలుతుంది. చికెన్ అంతా బాయిల్ అయిపోయిందండి. చూడండి ఎసరంతా పీల్చేసింది, బాయిల్ అయిపోయింది. ఇప్పుడు దీనికి సరిపడి ఆవకాయకి సరిపడి మసాలా అవి ఏమేమి కావాలి ఏంటి అన్నీ చూపిస్తానండి. ఈలోపు ఇది ఇలా పక్కన పెట్టేసుకున్నాం, ఉడికిపోయింది కాబట్టి పక్కన పెట్టేసుకున్నాం. చికెన్ ఆవకాయకండి మసాలా ఒక ఇరవై లవంగాలు, రెండు అనాస పూలు, నాలుగు యాలక్కాయలు, రెండు జాపత్రి, ఒక ఆరు యాలకులు, చిన్నది దాల్చిన చెక్క ముక్క, కప్పు ధనియాలండి. ధనియాలు ఇవన్నీ ఒకసారి వేడి చేసుకుని పొడి చేసుకోండి. స్టవ్ వెలిగించుకుని ఇలాగా ఒక పాన్ పెట్టుకుని మసాలా అంతా కొద్దిగా వేడి చేసుకుందాం. వేడి చేస్తే టేస్ట్ వస్తుంది. ఈ మసాలా దినుసులను చూపించాను కదా, ఇవి వేసేస్తాం.
ఒకసారి జస్ట్ ఇలా వేడెక్కితే సరిపోతుంది. నేను కేజీ మాంసానికి ఆవకాయకి చూపించున్నానండి. మీకు కావాలంటే సరిపడి చూపించున్నాను. మీకు మసాలా కావాలంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు, తినేదాన్ని బట్టి. ఇంకా ఘాటు కావాలంటే వేసుకోవచ్చు. ఇదైతే నార్మల్గా సరిపడి ఉంటుంది. ఎక్కువ ఎక్కువ ఘాట్లైనా తినలేం కదా. ఇది పిల్లలకైనా పెద్దోళ్ళకైనా సరిపడి ఘాటు. ఇప్పుడు ధనియాలు వేసుకున్నాను, కప్పు ధనియాలు. అదే ధనియాలు వేగుతూ ఉండగా ఒక స్పూను టీ స్పూను జీలకర్ర, ఒక టీ స్పూను గసగసాలు, ఒక చిన్న స్పూను సాజీర. సాజీర అయితే ఎక్కువ వేయకూడదండి, స్మెల్ టేస్ట్ తేడా వస్తుంది. జస్ట్ కొంచెం ఇలా వేడెక్కితే సరిపోతుంది. స్టవ్ ఆపేస్తున్నాను. ఇంకా చల్లారిన తర్వాత మసాలాని ధనియాలు ఇవన్నీ మిక్సీ పెట్టేసి, వెల్లుల్లిపాయలు రెండండి. ఒక వెల్లుల్లిపాయ ఏమో తాలింపుకి, ఈ సైజు అల్లం ఈ వెల్లుల్లిపాయ కలిపి పేస్ట్ చేసుకోవాలి, మిక్సీ పెట్టుకోవాలి. ఎండుమిరపకాయలు తాలింపుకండి, ఈ రకంగా ముక్కలు చేసుకోవాలి ఒక ఐదారు. రెండు నిమ్మకాయలండి, రసం తీసేసుకుని ఎండబెట్టుకోవాలి. రెండు మూడు గంటలు ఎండ తగిలిందనుకోండి, అప్పుడు మనకి ఆవకాయలో టేస్ట్ బాగుంటుంది. లేకపోతే నిల్వ ఉండదండి. నిమ్మరసం ఎండకుండా పచ్చి తీసామనుకోండి నిల్వ ఉండదు. మసాలా పొడి అంతా ఈ రకంగా పెట్టేసుకోవాలి మిక్సీ మెత్తగా. వేపించాను కదా, వేపించినవన్నీ చల్లారికి ఈ రకం మిక్సీ పెట్టు. అలాగే అల్లం వెల్లుల్లి కూడా మిక్సీ పెట్టేసాను. ఇలా మెత్తగా పెట్టుకోవాలి. వాటర్ అయితే పోయకూడదు, మిక్సీలోనే ఇలా పెట్టేసుకోవాలి పొడి పొడిగా. స్టవ్ వెలిగించుకుని కొద్ది పాత్ర ఇలాగా ఖాళీగా ఉన్న పాత్ర పెట్టుకోవాలి. పాత్ర వేడెక్కిన తర్వాత ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. పావు కేజీ ఆయిల్ పోసాను. ఇవన్నీ వేగేటప్పటికి ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది. సాజీర చిన్న స్పూన్, అర టీ స్పూను జీలకర్ర, వెల్లుల్లిపాయలు చితగొట్టి వేసుకోవాలి తాలింపు. ఇవి కూడా వేగిన తర్వాత ఎండుమిరపకాయ ముక్క, తర్వాత కరివేపాకు, తాలింపు సరుకులన్నీ వేగిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకుని మసాలా అంతా మిక్సీ పెట్టాను కదా, మసాలా అంతా ఈ తాలింపు వేగిన తర్వాత అందులో వేసేసుకోవాలి. ధనియాలు అవి కొంచెం ఆయిల్లో కొంత కొద్దిగా మసాలా పొడి అంతా కొంచెం వేగిన తర్వాత కొద్దిగా పసుపు, సాల్ట్ అండి. చికెన్ ఆగలేసినప్పుడు వేసాం కాబట్టి ఎక్కువ పట్టదు, ఒక అర టీ స్పూన్ వేస్తున్నాను. ఇది చికెన్ ఆవకాయ అంతా అయ్యాక టేస్ట్ చూసుకుని చాలా పోతే కొద్దిగా అప్పుడు వేసుకోవచ్చు. కారం అండి టీ స్పూన్తో నాలుగు స్పూన్లు, ఒక కప్పులో వేసేసి వేసుకోవచ్చు, కానీ మీకు అర్థమవుతుందని స్పూన్తో చూపించున్నాను. నాలుగు టీ స్పూన్లు కారం. ఇదంతా కలిసిలాగా కలిపేసుకుని స్టవ్ మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలి. హైలో పెట్టేస్తే ఎంత గొట్టు వచ్చేది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టి ఉంచాను కదా, ఇదంతా వేసేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకుని కొంత మొత్తం అంతా కలిసిలా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉంచితే ఇదంతా వేగిపోతాయి. మీకు గ్రేవీ కావాలంటే ధనియాలు కొంచెం వేసుకోవచ్చండి. గ్రేవీ సరిపోదనుకుంటే ధనియాలు ఇంకొక అరకప్పు వేసుకోవచ్చు. నేనైతే సరిపడే వేసాను. కొంచెం మీకు ఇష్టమైతే కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసారా, మసాలా అంతా ఈ రకంగా వేగిన తర్వాత ఇప్పుడు బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా చికెన్, అదంతా వేసేసుకోవాలి. ఇప్పుడు అడుగుది పైది మొత్తం గ్రేవీ అంతా ముక్కకు పట్టేలాగా స్టవ్ సిమ్లో పెట్టుకుని కలిసిలా కలిపేసుకుని, చికెన్ వేసాక ఎక్కువ వీటిలో ఏగనివ్వకూడదండి, ముక్క గట్టి పడిపోతుంది. ముక్క బీసిపోయిందంటే తినలేం కదా.
ఒక ఐదు నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టి గ్రేవీ అంతా దానికి పట్టిన తర్వాత ముక్కకి అప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఎక్కువ ఇలాగా ఉండిపోయింది అనుకోండి ముక్క బీసిపోతుంది, తినలేం కదా. చూసారా ఎంత బాగుందో, నచ్చిందండి మీ అందరికీ. నేను వేసింది అయితే మసాలా ఘాటు కేజీ చికెన్కి సరిపడేసాను. కారం కూడా ఇంతే. ధనియాల పొడి ఎంత చూసారా ముక్కకి ఈ రకంగా ఇలా ఉంటే ముక్క రైస్లో కలిపినప్పుడు సరిపోతుంది. మీ ఇష్టాన్ని బట్టి కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, ఎక్కువ ఆయిల్ ఉన్నా తినలేం కదా. చికెన్ ఆవకాయ రెడీ అయిపోయిందండి. భలే భలే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేస్తారా ఈ రకంగా? దీని మీద అయితే మూత పెట్టకూడదండి, మూత పెట్టకూడదు. ఈ రకంగా కాసేపు ఒక ఐదు నిమిషాలు ఇలాగా మసాలాలో మసాలా అంతా ముక్కకు పట్టి ఇలా ఉంచేసుకుని, నిమ్మకాయలు ఈ రెండు కాయలు రసం తీసి ఎండబెట్టానండి. ఎండబెడితే ఈ రకంగా రసం వచ్చింది. రసం ఇప్పుడు పోసేసుకోవాలి. నిమ్మరసం పోసేసుకుని కలిపేసుకోవాలి. చల్లారిన తర్వాత ఒక బౌల్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకుని పక్కన పెట్టుకుంటే అండి రోజు ఒక ముక్క వేసుకోవచ్చు. మీకు ఇలా నిల్వ ఉండాలంటే పది రోజులు చెక్కు చెదరదు అసలు ఈ రకంగా చేసుకుంటే. నిమ్మరసం ఎండబెట్టకపోయినా తేడా వచ్చేస్తుంది. చికెన్ సరిగ్గా బాయిల్ అవ్వకపోయినా బాగోదండి, నిల్వ ఉండదు. చికెన్ ఆవకాయ రెడీ అయిపోయిందండి. నచ్చిందండి మీ అందరికీ? చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. నాకైతే ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపిస్తాను. మీకైతే ఏమనిపిస్తుందో మరి, మీకైతే ఎప్పుడే చేసి తినేద్దాం అనిపిస్తుంది కదా. అవును కదా. సరేనండి, thank you.